బాబిరెడ్డి గారిని కూడా ఆహ్వానించడం జరుగుతుంది. అలాగే గ్రామ నాయకులు స్టేజ్ మీదకి ఆహ్వానించడం జరుగుతుంది.
పెద్దలు పోట్లూరు గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి జీవితం అంతా కూడా మండలం కోసం, గ్రామం కోసం పాటుపడి మొన్ననే స్వర్గీయులైన పూసపాటి సుబ్బరాజు గారికి ఎక్కడున్నా పైనున్నా నాకు అనిపిస్తుంది మీలో ఎక్కడో ఉంటాడు, ఇక్కడ అక్కడ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. వారి పవిత్రమైన ఆత్మకి శాంతి చేకూరాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మంచి పరిచయం ఉంది, వారు కూడా రాలేకపోయారు, కానీ వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా పూసపాటి వెంకట నేనున్నాను, పెద్ద ఆయన మహేంద్ర గారు అండ ఉంది మన ఇద్దరికి, మన ఇద్దరం కలిసి మనం ఈ గ్రామాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేయాలి. అదేవిధంగా వేదిక మీద ఉన్న శ్రీనివాసరాజు గారి, ముఖ్యంగా ఎంపీపీ డాన్ రమేష్ గారికి, జెడ్పీటీసీ గారికి, ఇప్పుడు దాకా ఉన్నారు, కాళ్ళు నొప్పి ఉందని కారులో ఉన్నారు, జెడ్పీటీసీ గారికి, వేదిక ముందున్న గ్రామం ఎంట్రన్స్లోనే మంచి మనసుతోని, మంచి నవ్వులతోని మంచిగా మమ్మల్ని ఆహ్వానించిన మా అక్క చెల్లెమ్మలు, అవ్వలు, తాతల, అన్నదమ్ములందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను.
చాలా సంతోషం. రెండోసారి ఈ గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామం మేము చాలా పెద్ద మనసు ఉండేవాళ్ళం అని చెప్పి అందరూ వచ్చి కొత్త అయిన నాకు ఆహ్వానం పలికినందుకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇదే ఆనందాన్ని ఎప్పటికీ ఉంచాలని నేను కూడా మీ గ్రామానికి అన్ని విధాలా కూడా సహాయపడతాను. ముఖ్యంగా మనం అందరం రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు Kandukuru కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ రావటం జరిగింది. ఊరికి అనుభవశాలి మానుగుంట మహేందర్ రెడ్డి గారు ఆశీస్సులతోని ఇక్కడ ప్రచార కార్యక్రమం అంతా కూడా నిర్వహిస్తున్నాను. ఎందుకంటే బీసీలకి ఇక్కడ సీట్ ఇవ్వాలి, బీసీలను కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ మంది నివసిస్తున్నారు అని చెప్పి మంచి ఉద్దేశంతో మహేందర్ రెడ్డికి గౌరవప్రదమైన మళ్ళీ పోస్ట్ కల్పిద్దామని చెప్పి వారికి చెప్పి ఒప్పించి నన్ను పంపించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు, సగానికి పైగా సీట్లన్నీ కూడా నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్టీలకు ఇవ్వాలి, మిగతా సగం ఓసీలకు ఇవ్వాలి. ఇంకా ఎక్కువ మంది మహేందర్ రెడ్డి సార్లు అంటే వాళ్ళు ఉంటే వాళ్ళకి గౌరవప్రద ఎమ్మెల్సీలు, ఇంకా వేరే పోస్టులు ఇచ్చేసి వాళ్ళందరూ పేదల పక్షపాతి, పేదలందరూ సంతోషంగా ఉండాలని చెప్పి నవరత్నాల పథకాలను తీసుకొచ్చారు. 9 పథకాలని చెప్పారు, కానీ 28 పథకాలని కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయాలకు అతీతంగా అర్హత ఒక్కటే చూసుకొని పథకాలు ఇచ్చిన ఘనత దేశంలోనే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. మహిళా సోదరులు మనందరూ గమనించాలి, మీ అకౌంట్లో డబ్బులు వేస్తే మీరైతే ఆ కుటుంబాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తారు, సంసారాన్ని కూడా చక్కగా చూసుకుంటారని చెప్పి మంచి ఉద్దేశంతోనే 28 సంక్షేమ పథకాలు అన్నీ కూడా దగ్గర దగ్గర 228 సార్లు అంట, 228 సార్లు అంట, 220 సార్లు 205 సంవత్సరాల్లో అకౌంట్లో పడ్డాయి. మీరు చెప్తే కానీ మాకు తెలియలేదు. 2,70,000 కోట్ల రూపాయల డబ్బుల్ని మీ అకౌంట్లో వేసిన ఘనత మళ్ళీ మన ముఖ్యమంత్రికే దక్కింది దేశంలో కూడా. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఎన్ని పథకాలు, అమ్మఒడి, ఆసరా, చేయూత, రైతు భరోసా, పింఛన్లు, ఇవన్నీ కూడా ఈ పథకాలన్నీ గురించి చెప్పాలంటే 2 గంటల సేపు పడుతుంది. మాకన్నా ఎక్కువ మీకే తెలుసు. ఈ పథకాలన్నీ మళ్ళా మనకి కొనసాగాలంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలి. ఈ విషయాన్ని ఎవరు కూడా మరవకూడదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చూసాం, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని చెప్పి దుర్మార్గ పాలసీతో ఈసీతో చెప్పి మొన్న కోర్టుకు పోయి ఆపేపించారు. మనం చూసాం నిన్న మొన్న 3 రోజుల నుంచి అవ్వతాతలు, వితంతువులు సచివాలయం దగ్గర పడిగాపులు కాస్తూ ఎండ గాలికి, ఈ వేడి గాలికి, ఎండకి తట్టుకోలేక చనిపోవడం కూడా జరుగుతుంది.
అన్నా 31 మంది అవతాతలు చనిపోయారంటే ఒక నెలలోనే. ఒకసారి ఆలోచన చేయండి, వాలంటీర్లు తీసేస్తే రాష్ట్రం ఏమైపోద్ది? జన్మభూమి కమిటీలు వస్తారు. చంద్రబాబు నాయుడుకి ఓటేస్తే, చంద్రబాబు నాయుడు గారు మనం ఓటేసామా వాలంటీర్ వ్యవస్థ పోతుంది, సచివాలయ వ్యవస్థ తీసేస్తారు, జన్మభూమి కమిటీ వాళ్ళు వస్తారు, తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు వస్తారు. వాళ్ళు వస్తే 14లో ఏం జరిగిందో వాళ్ళకి తెలుసు. 14 నుంచి 19 దాకా రాక్షస పాలన నడిచింది, దుర్మార్గ పాలన నడిచింది. దోచుకో దాచుకో పంచుకో అన్న సామెతగా వాళ్ళందరూ కూడా దోచుకున్నారు. మీకు తెలుసు. మళ్ళా అట్లాంటి పరిస్థితులు వస్తాయి. మీరు కానీ నమ్మి మోసపూరితమైన మాటలు మాట్లాడుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు నమ్మి కానీ మళ్ళీ మనం ఓటేసామా మనకి ఆగతే పడుతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి. 1వ తారీఖు పొద్దున్నే అవతాతల చేతుల్లో పింఛను వచ్చేస్తుంది, బటన్ నొక్కితే పథకాలు వచ్చేస్తాయి, మనకు డబ్బులు పడుతున్నాయి. ఇంత మంచిగా మన గురించి, మన భవిష్యత్తు గురించి, మన బిడ్డల గురించి నాడు నేడు స్కూళ్ళు, విదేశీ విద్య, మంచి బట్టలు, మంచి భోజనం మన బిడ్డలకు స్కూల్లో పెడుతున్నారు. ఇవన్నీ కూడా, ఈ పథకాలన్నీ కూడా మనకి సకాలంలో రావాలంటే జగనన్న కోటేయాలి. ఈ పథకాలని ఆపాలంటేనే టీడీపీ వాళ్ళ మాట వినాలి. వాళ్ళకి కానీ ఓటేస్తే పథకాలు ఆగిపోతాయి. వాళ్ళు చెప్తున్నారు ఏదో పథకాలు, ఏదో వడ్డానం ఇస్తాం, ఆ తర్వాత ఆరు గ్యారంటీలు, పట్టు చీరలు, వడ్డానాలు, కార్లు ఇస్తామని చెప్పి ఆచరణ సాధ్యంగా హామీలు అన్నీ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు తిరుగుతారు గ్రామాల్లో. 14లో కూడా 500 హామీలు ఇచ్చాడు. ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు. మన పిల్లలకి జాబులు ఇస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు అయితే వాళ్ళ బాబుకు, లోకేష్ బాబుకు జాబ్ ఇచ్చారు, మన బిడ్డలకు జాబ్ ఇవ్వలేదు. సో ఒకసారి మీరు ఆలోచన చేసి మోసాలు మాట్లాడే, మోసపూరితమైన హామీలు ఇచ్చే చంద్రబాబు నాయుడు నమ్మొద్దని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఇచ్చిన మాట ప్రకారం, చెప్పిన టైం ప్రకారం కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయ